ఆందోళన జరిగినాయి. గత 2009-14 మధ్య దాదాపు ఆ అంశం పైన ఒక క్వశ్చన్ అవర్లోనే 2-3 అవర్స్ డిస్కషన్ జరిగి అల్టిమేట్లీ అప్పుడు రోసీ గారు ముఖ్యమంత్రిగా, కిరణ్ కుమార్ రెడ్డి గారు మీ స్థానంలో స్పీకర్గా ఉండేవారు. వారు ultimately that issue had been referred to the central government. So in turn central government had taken a decision దాన్ని, and also it was incorporated in the Bifurcation Act that Bayyaram should be taken as a this what is it called, iron steel plant. ఆంధ్రప్రదేశ్కి ఏమో రాయలసీమ స్టీల్ ప్లాంట్ కడపలో, మనకి బయ్యారం. ఇది దాదాపు మర్చిపోయాం, కానీ that is there in Bifurcation Act still. దానిపైన అంతకుముందు రాష్ట్ర గవర్నమెంట్ ఏమో రిపీటెడ్గా సెంట్రల్ గవర్నమెంట్ని అడిగింది. వాళ్ళేమో ఒకసారి ఏమో ఫీజిబిలిటీ ఉందన్నారు. మా దగ్గరే ఒకసారి వచ్చి అప్పుడున్న బీరేన్ సింగ్ గారు ఎవరో కేంద్ర మంత్రి వచ్చి దీనికి అన్ని రకాలుగా ఎలిజిబిలిటీ ఉందన్నారు. మళ్ళీ దాన్ని పట్టించుకోలేదు. మళ్ళీనేమో డిఫరెంట్ ఆర్గ్యుమెంట్స్ చెప్తున్నారు. ఏదేమైనా అక్కడ మా దగ్గర అయితే ఐరన్ ఓర్ బయ్యారంలో ఉంది సార్. ఆ ఐరన్ ఓర్ని దాన్ని లింకప్ చేస్తారా ఎన్ఎండిసికి, ఇంకో రకం చేస్తారా? ఆ ఉన్నటువంటి ఐరన్ ఓర్లో మీరు అనుకున్నంత క్వాలిటీ ఉందా లేదా అనేది. కానీ మేమైతే జియోలాజికల్ రిపోర్టు అప్పుడు నేనే మాట్లాడాను అధ్యక్ష ప్రధానంగా. అప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు నాతో పాటు. అవన్నీ కూడా చూపెట్టాం, అథెంటిక్గా ఉన్న రిపోర్ట్ చూపెట్టాం. బయ్యారంని ఎలా చేస్తారో, లేకపోతే entire property will go waste. మనకున్నటువంటి the mineral value of some lakhs lakhs crores will.